Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అందరికీ అయితే ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలు. అందరు మంచిగా జరుపుకోర్రి. ఎన్ని గొడవలు ఉన్నా కూడా మర్చిపోయి రాఖీ కట్టడానికి అయితే వెళ్ళేది. మీరు వెళ్ళినా కూడా ఆయన కట్టుకోలేదంటే ఆయన ఇక మూర్ఖత్వం అని చెప్పుకోవాలి. ఇంకా మా పండగ అయితే ఇక జరుగుతూ ఉంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడే నా పూజ అయింది, పూజ కంప్లీట్ చేసేసిన. ఇంకా పోయి అగ్గి చేసి మాట్లాడని అడిగిన ఇక చెప్పు. అయితే నిన్న మా గ్యాస్ ఖరాబ్ అయింది, కట్టెల పొయ్యి మీదనే వండుడు అవుతుంది. ఇక అన్నం ఇప్పుడే అన్నం పెట్టేసిన, అన్నం అయిపోయింది. పప్పు వేసిన పొయ్యి మీదనే. చెప్పు చెప్పు, హాయ్ అయిందా? ఇటు చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకు. హాయ్ హాయ్. నువ్వు బండి ఎట్లా నడుపుతావు పెద్దగా అయినాక చెప్పు చెప్పు, బండి ఎట్లా నడుపుతావు నువ్వు? జుయ్ జుయ్ అని ఎట్లా నడుపుతావు చెప్పు. వీడియో ఆన్ చేస్తే చెప్పావు కదా, చెప్పు చెప్పు, జుయ్ జుయ్ అను. పప్పు వేసిన చూపెడతా చూడుర్రి. ఇక్కడైతే పొయ్యి మీద పప్పు వేసిన. ఆమె ఇంకా కాలేదమ్మా. ముట్టద్దు. దా ముట్టద్దురా. అరే భయం ఉన్నదా ఏమన్నా? అయితే మిన్ను కూడా స్నానం చేస్తూ ఉన్నారు. మా ఆయన అయితే స్నానం చేసేసి అప్పుడే షాప్కి వెళ్ళిపోయిండు. ఇక ఒక మా ఆడబిడ్డ కూడా వచ్చింది, రాఖీ గిట్టి కట్టింది. రాఖీ కట్టిన తర్వాతనే మా ఆయన షాప్కి వెళ్ళిండు. నేనేమో పూజ చేసుకున్నా. ఏం తింటానా ఇట్రా? అరే ఏం తింటా? బొగ్గు అన్నం లేదు. తినద్దు ఎట్లా రోతా సూదేపి అన్న. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఒకసారి చూపెట్టు. ఇటు చూడు, మూతి చూడు ఎట్లున్నది. బొగ్గు తింటానవా నువ్వు? కొరుకుతాడు ఇంకా ఏది పెడతాము. ఇటు చూడు. నేను చేసిన పూజ చూపెడతా చూడు ఫ్రెండ్స్. పూజ అయితే నాకు ఏదో తెలిసినట్టుగా అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా చూడు, దీపం పెట్టేసుకున్నా. ఇక్కడ అగరబత్తులు ముట్టించేది కన్నిగాడు తీసుకొని అసలు ఆడుతూ ఉన్నాడు, ఇయ్యలేదు. ఇక ఏదో అట్లా పెట్టిన. ఇక్కడనేమో పూజ చేసుకున్నా.
ఏంది ఇప్పుడైతే వంట చేసిన తర్వాత kanni గాన్ని మళ్ళీ shanviని minnuని వీళ్ళని రెడీ చేసిన తర్వాత మా ఆయనకు ఫోన్ చేస్తే మా ఆయన వస్తాడు. మా ఆయన వచ్చిన తర్వాత అప్పుడు shanviతోని minnuతోని kanniగానికి రాఖీ కట్టిపియాలి. కట్టిపించిన తర్వాత మళ్ళీ మేము అటు మా బావ వాళ్ళ ఏమంటారు కొడుకులకు, అంటే shanvi వాళ్ళ అన్నయ్యలకు కట్టిపియడానికి కానీ అటు తీసుకెళ్ళాలి. అటు తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన కూడా కట్టడానికి వస్తారు మా ఆడపడుచులు. వాళ్ళందరూ కట్టిన తర్వాత అప్పుడు నేను కన్నెపల్లికి వెళ్తా. చూస్తూ ఉండండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మళ్ళీ మీకు ఏమనిపించింది అనేది అయితే కామెంట్ పెట్టుర్రి. ఇంకా ఏమంటారు, ఏం చెప్పాలనో అర్థమవుతలేదు. చాలా చెప్పాలనుకుంటా కానీ వీడియో ఆన్ చేసిన తర్వాత నాకేం రావు అట్లా. ఇక ఇప్పుడైతే shanvi minnu అయితే ఫుల్ రాఖీ పండగ వస్తుంది అని ఒక నెల రోజులు ఉంది అనేటప్పుడే ఫుల్ ఏమంటారు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, మేము ఎప్పుడు కట్టుడు తమ్మునికి అని సంతోషపడతారు అన్నట్టు. కన్నిగాడు పుట్టక ముందు, అంటే పుట్టక ముందు బొత్తలు ఉన్నప్పుడు అయితే, అంటే నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఎక్కడ ఏదన్నా చిన్న గుడి కనబడ్డా, చిన్న ఏది కనబడ్డా కూడా మాకు తమ్ముడు రావాలి దేవుడా, మేము రాఖీలు కట్టాలి దేవుడా అనే మొక్కేటోళ్ళు ఇద్దరు. ఇక అట్లనే తమ్ముడు పుట్టిండు. తమ్ముడు పుట్టిన తర్వాత కూడా ఫుల్ ఏది
మంచిది.
డాడీ తిట్టింది, తిడతా మెస్సులు వద్దా అంటే మరి ఎట్లా ఇక డాడీకి కొట్టావా కొంచెం?
ఇట్లా
కానీ చేయవటు, కానీ చేయవట్టవు కదా అదిగా. ఏదేం చేయవచ్చు?
కుడి చేయి బావా, నువ్వు చేయి పట్టవే అని చేయి పట్టు.
కుడిసుకోవాలట.
ఇట్లా ఇట్లా
అన్నగా జేబులలో పైసలు ఉన్నాయా? అలా మంచిగా కట్టు బావ, నువ్వు కట్టు, దానికి కట్టరాదు, కట్టు.
ఆయ్.
జో లేదు లేదు అయిపోయింది. ఒక బిస్కెట్ ఇయ్య వానికి, ఇక చేతులు పెట్టావు సీటు. బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యే.
బిస్కెట్ ప్యాకెట్
పో నువ్వు పూడ మొత్తం ఇది పట్టుకు, ఇది పట్టుకు.
ఇలా కట్టేదా ఇట్లా?
ఇది కడతావా?
ఇటు కట్టు, ఇటు కట్టు.
దానికి ముడి పడుతుందా అని నువ్వు కట్టు. స్వీట్ బిస్కెట్ నోట్లో పెట్టు.
అనుమానం.
ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే shanvi Rakhi కట్టేది చూసిర్రు కదా, అప్పుడు minnu Rakhi కట్టంగా వీడియో తీయలేదు, అది కొంచెం ఏడిచింది, అందుకని ఇది మీకు వీడియో తీసిన చిన్నగా. ఇక్కడైతే కన్నెపల్లికి వచ్చినామన్నా కదా, మా అత్తమ్మ అయితే రాఖీ కడుతుంది. అత్తమ్మ కట్టిన తర్వాత నేను కడతా, కానీ నేను కట్టేటప్పుడు అయితే వీడియో తీయలేదు. మా వాళ్ళకు వీడియో అంత ఇంట్రెస్ట్ లేదన్నట్టు. అత్తమ్మ కట్టేటప్పుడు shanvi తీసింది చిన్న చిన్నగా. నేను కూడా పక్కకున్నా, కానీ నన్ను అసలు నా తలకాయ పర్లేదు, మంచిగా లేదు. ఇక చూస్తారు కదా, చేయి అడ్డు పెడతాండు. వీడియో చూసినందుకైతే thank you, bye bye.